మీరు ట్యాక్స్ పేయర్సా? సిన్సియర్గా ఎవ్రీ ఇయర్ ఇన్ టైంలో ట్యాక్స్ పే చేస్తున్నారా? మీలాంటి వారిని ఎంకరేజ్ చేయడంతో పాటు పలువురికి మిమ్మల్ని ఆదర్శంగా నిలిపే దిశగా భారత ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలోనే ఆర్థిక సర్వే కొన్ని ముఖ్యమైన సూచనలు చేసింది. అవేంటో తెలుసుకుంటే పన్ను కట్టడానికి అందరికన్నా ముందు మీరే వరుసలో నిలబడతారు.
పన్ను కట్టే దిశగా నడిపించేందుకు ప్రభుత్వం ఎన్నో ఆలోచనలు చేస్తోంది. అందులో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎకనామిక్ సర్వే కొన్ని సూచనలు చేసింది. నిజాయితీగా పన్ను కట్టే వారికి తగిన గుర్తింపునిచ్చి గౌరవించాలని పేర్కొంది. అందుకు ఏం చేయాలో కూడా సూచించింది. అత్యధికంగా పన్ను కట్టిన వారిలో తొలి పది మందిలో కనుక మీరున్నట్లయితే ఇలాంటి గౌరవాన్ని మీరు కూడా అందుకోవచ్చు. మీరు రెగ్యులర్ గా సిన్సియర్ గా ట్యాక్స్ పే చేస్తున్నట్లయితే మీకు ఎన్నో ప్రత్యేక సౌకర్యాలు లభించబోతున్నాయి. అందులో ఎయిర్పోర్ట్ లో బోర్డింగ్ ప్రివిలేజెస్ తో పాటు టోల్ గేట్ల వద్ద కూడా స్పెషల్ ప్రివిలేజెస్ పొందొచ్చు. ఫారెన్ టూర్ సమయంలో ఇమిగ్రేషన్ కౌంటర్ల దగ్గర మీకోసం ప్రత్యేక క్యూలుంటాయి. ఇవే కాక ముఖ్యమైన భవనాలు, చారిత్రక కట్టడాలు, రోడ్లు, రైళ్లు, స్కూళ్లు, యూనివర్సిటీస్, హాస్పిటల్స్, ఎయిర్పోర్ట్లకి మీ పేరు పెడతారు. ఒక జిల్లాలో అత్యధికంగా పన్ను చెల్లించిన తొలి పది మందికి కొన్ని ప్రత్యేక సౌకర్యాలు, ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని ఆర్థిక సంఘం సిఫార్సు చేసింది. ఆదాయ పన్ను చెల్లింపుదారులను ప్రోత్సహించేందుకు ఇవన్నీ చేయాలని ఆర్థిక సర్వే సలహా ఇచ్చింది. సో Tax Payers, ఇక మీదే ఆలస్యం.